అందరికీ నమస్కారం. మనకి విజయవాడ ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలో కేవలం 52 లక్షలకి ఒక beautiful west facing independent house అయితే రీసేల్కి వచ్చిందనమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, house అయితే ఒక మంచి prime and demanded location, Vijayawada city corporation లిమిట్స్లో ఉన్న ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలో అయితే లొకేట్ అయి ఉందన్నమాట. సో మెయిన్ రోడ్ నుంచి మనకి నియర్లీ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అయితే వస్తుంది. బడ్జెట్ వచ్చేసి 52 లక్షలు. ఇది వచ్చేసి ఉత్తరం వైపు సందు అనమాట. ఇంటి చుట్టూ సందు అయితే వదిలిపెట్టుకున్నారు. బయట ఒక టాయిలెట్ ఇచ్చారు. మొత్తంగా 2 బెడ్రూమ్స్ ఉంటాయి. మీరు విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ 55 ల్యాక్స్ బడ్జెట్లో వెతుకుతున్నట్లయితే తప్పకుండా ఈ ఫ్లాట్ అయితే, ఈ హౌస్ అయితే కన్సిడర్ చేయొచ్చు. సో మనకి ఒక బోర్ ఉంటుందండి. డైలీ 2 టైమ్స్ మున్సిపల్ వాటర్ అయితే రావడం జరుగుతుంది. వాటర్ ఫెసిలిటీకి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇంటి ముందు 15 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట, సిమెంట్ రోడ్డు. సో హౌస్ వచ్చేసి 15 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అనమాట. సో క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, ఎటువంటి రిపేర్స్ లేవు. Ready to occupy house. Paintings కూడా వేసి ఉన్నాయి, కబోర్డ్స్ కూడా కట్టి ఉన్నాయి అన్నమాట. మొత్తంగా మనకి హౌస్ ప్రైస్ వచ్చేసి 52 లక్షలు. పడమర ఫేజ్లో ఉంటుంది. 89 గజాల్లో అయితే కట్టడం జరిగిందనమాట ఈ ఇల్లు. రాజరాజేశ్వరిపేట ఒక మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. చుట్టూ కమ్యూనిటీ కూడా మంచి కమ్యూనిటీ ఉంటుంది అనమాట. పక్కా రెసిడెన్షియల్ ఏరియా. ఫస్ట్ మనం చూసింది మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ మనకి కిచెన్ అనమాట. కిచెన్ అయితే ఇచ్చారు. పక్కన ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా సంద అయితే వదిలిపెట్టారండి. ఒక దక్షిణం వైపు తప్ప మూడు వైపులా సంద అయితే వదిలిపెట్టారు. ఇక్కడ చిన్న పూజ గదిలాగా పూజ మందిరం అయితే పెట్టుకున్నారు. ఇది తూర్పు వైపు సందండి. మీకు ఎటువంటి రిపేర్స్ లేవు. మీరు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా పెయింటింగ్ వేయించుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆల్రెడీ పెయింటింగ్ కూడా వేసే ఉందండి. ఒక క్లీనింగ్ ఒకటి చేయించుకొని మీరు ఆక్యుపెన్సీ అయితే అవ్వచ్చు అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేసుకోవాలి, సేల్ చేసుకోవాలి అన్నా కూడా తప్పకుండా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.